హలో హాయ్ అండి. మనము తమలపాకులను తాంబూలంగానే కాకుండా ఎన్నో వెరైటీ రెసిపీస్ చేసుకోవచ్చు. నేను తమలపాకులతో నా ప్రీవియస్ వీడియోలలో చాలా రకాల రెసిపీస్ చేసి చూపించానండి. నేను కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్స్ పెడతానండి. మీరు ఒకసారి ఆ వీడియోస్ని చూస్తే మీ దగ్గర తమలపాకులు ఉన్నప్పుడు మీకు నచ్చిన వెరైటీని చేసుకోవచ్చండి. అయితే ఈరోజు నేను Vitamin C పుష్కలంగా ఉన్న తమలపాకులతో crispy గా నోరూరించే గుమగుమలాడే తమలపాకుల పకోడీని చేసి చూపిస్తానండి. అంతేకాకుండా మంచి టేస్టీగా చాలా సింపుల్ అయిన పద్ధతిలో చేసి చూపిస్తానండి. పదండి మనము తమలపాకుల పకోడీని చేసేసుకుందాము. ముందు తమలపాకులను శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ పెట్టండి. మీరు పెట్టే లైక్స్ ద్వారా నా వీడియోస్ అనేది చాలామందికి రీచ్ అవుతుందండి. నేను తమలపాకులను ఇలా ఉల్లి ఉల్లిపాయలలాగా చిన్నగా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తమలపాకులను ఇలా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను పొట్టు తీసేసి పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము ఉల్లిపాయ పకోడీకి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఉల్లిపాయలను తమలపాకులను ఆ బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకోవాలి. ఇంకా హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకుందాము. ఒక స్పూన్ కారం వేసి ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఒకసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ బాగా కలిపిన తర్వాత ఒక కప్పు శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు ఇప్పుడే పోయకూడదండి, ఎందుకంటే ఉల్లిపాయలలో నీళ్లు ఊరుతాయి కాబట్టి నీళ్లు వేయకుండానే ముందు శనగపిండిని ఉల్లిపాయలను కలుపుకోవాలి. శనగపిండి తమలపాకు ఉల్లిపాయలు బాగా కలుపుకున్న తర్వాత వన్ స్పూన్ బియ్యపిండిని వేసి కలుపుకోవాలి. బియ్యపిండిని వేసి కలుపుకోవడం వలన తమలపాకుల pakodi చాలా crispy గా వస్తుంది. crispy గా వస్తాయి కదా అన్నానని బియ్యపిండిని ఎక్కువగా కలుపుకోకూడదు. బియ్యపిండిని లైట్గానే కలుపుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే గట్టిగా రాయిలా వచ్చేస్తాయండి పకోడీలు. నేను ఇందులోకి కొద్దిగా కలోంజీని కూడా వేసుకుంటున్నాను.
కలోంజిని వేయడం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కొద్దిగంత ఓమ తీసుకొని చేయితో నలిపి వేసుకోవాలి. మీరు కావాలంటే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మరొకసారి చక్కగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి కొద్దిగా వంట సోడాను కూడా వేసి కలుపుకోవాలి. మళ్ళీ అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళని ఒకేసారి పోయకూడదు, చేయి తడిపినట్టుగా పోస్తూ కలుపుకోవాలి. నీళ్లను ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటేనే పొడి పొడిగా వస్తుందండి pakodi. నీళ్ళు కాస్త ఎక్కువైపోతే pakodi ముద్ద ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు మనం పకోడీలు వేస్తే పకోడీలు బజ్జీలుగా అయిపోతాయండి. అందుకే నీళ్లను చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని కలుపుకుంటేనే పకోడీలు crispy గా క్రంచీ క్రంచీగా వస్తాయండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత కడాయిలో నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముద్ద పకోడీని వేసుకొని నూనె కాగిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. నూనె కూడా చక్కగా కాగిపోయిందండి. ఇక మనము పకోడీలను వేసేసుకోవడమే. నూనె బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని మాత్రమే పకోడీలను వేసుకోవాలి. పకోడీలను ముద్దలా కాకుండా పొడి పొడిగా వచ్చేటట్టు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. పకోడీలను వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీలను వేయించుకోవాలి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టడం కూడా మర్చిపోవద్దండి. పకోడీలను రెండు వైపులా అటు ఇటు కాల్చుకుంటూ వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా పకోడీలను వేయించి తీస్తే చూడడానికి కూడా అందంగా కనిపిస్తాయి. ఎవరికైనా ఇండక్షన్ స్టవ్ పైన డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, నేను క్లియర్ చేస్తానండి. చాలామంది ఇండక్షన్ స్టవ్ పైన అన్ని వంటలు చేయలేము అనుకుంటారు, కానీ అన్ని వంటలు చేయొచ్చండి. చూసారా అండి పకోడీలు ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇక పకోడీలను ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగా మిగతా పిండిని కూడా పకోడీలలో వేసేసుకోండి. అంతే అండి, ఇక మన tamalapaku pakodi రెడీ. మీకు కూడా తమలపాకు పకోడీలు నచ్చితే వచ్చేయండి, తినేద్దాము మరి.